Hi friends, welcome to Prudhuvlogstelugu. ఎలా ఉన్నారు అందరూ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే చూసేయండి. ఇది మా షాప్ ముందర అయితే తీసేసామని చెప్పాను కదా, ఇది తీసినప్పుడు వీడియో చూడండి. ముందు అయితే ఇట్లా ముందు వరకు అయితే మాకు మొత్తం షెడ్ ఉండే, మేము వేయించుకున్నాము. కొంచెం కొంచెంగా మొత్తం అయితే వేయించుకున్నాము. ఇప్పుడైతే మాకు తీసేయమన్నారు, అందుకని మొత్తం తీపించేస్తున్నాము. చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే 7 ఇయర్స్ అయింది నేను షాప్ అయితే పెట్టి. ఒక్కొక్కటిగా అయితే మొత్తము ఇప్పుడైతే తీసేస్తున్నాము. మా ఆయన చూడండి పైకి వెళ్ళి అది అట్లా పట్టుకున్నారు, ఎందుకంటే బోర్డు అయితే పైన వేయించి ముందుకున్న రేకులన్నీ కట్ చేయించేస్తున్నాము. మరి రోడ్డు పెరుగుతుందో ఏమో తెలియదు కానీ వాళ్ళు అయితే తీసేయమన్నారు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి, అందుకనే మొత్తం తీసేస్తున్నాము. తీసేసినాక మా పరిస్థితి అయితే చాలా దారుణంగా అయితే అయిపోయింది. ఎందుకంటే అది ముందు వరకు ఉండడం మాకు ఎండ ఇవన్నీ కూడా ఏం ఉండేవి కాదు. ఇప్పుడు ఆ ముందుకు అంతా తీసేయడం వల్ల ఎండ అంతా ముందుకే వచ్చేస్తుంది. నాకైతే మగ్గం వర్క్ మెటీరియల్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి, ఎందుకంటే కలర్ షేడ్ అయిపోతున్నాయి. దానికి భయపడి నేనేం చేశానంటే ఇట్లా ఒక బెడ్షీట్ అయితే ఇప్పుడు అందాక కట్టుకుందామని కట్టుకున్నాను. ఇంకా బయట స్కార్పులు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా ఎండకు పోతున్నాయని అవి కూడా షేప్ అయినాయి. కింద దానికైతే దాని మీద క్లాత్ అయితే కప్పేసి ఉంచిన, అన్నీ కూడా లోపల వేసుకుంటున్నా. ఈవినింగ్ అయినాక అయితే బయట వేస్తున్నాను. చాలా అంటే బాధగా అనిపిస్తుంది అసలు. వర్షాకాలం అయితే మాకైతే ఫస్ట్లో లేకుండే ఈ షెడ్ కూడా, అప్పుడు కూడా అట్లనే అయ్యేది, లోపల వరకు వర్షం వచ్చేసేది. మరి ఇప్పుడు ఇయర్ ఎలా అవుతుందో ఏమో కానీ. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి మా షాప్ పరిస్థితి ఎట్లా అయిపోయిందో, ఎంత బాగా ఉండేది బయట అయితే మంచిగా ఉండేది, మొత్తం తీసేయాల్సి వచ్చింది. Thanks for watching friends.